మన దేశం ఎలాంటి దేశం అంటే ఇక్కడ మన రాజ్యాంగానికి సంబంధించిన ఎలాంటి రూల్స్ను బ్రేక్ చేయలేరు. వాటిని మనం తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. మన దేశ ప్రధాని మన దేశాన్ని నడపొచ్చు, కానీ మన దేశాన్ని పాలించలేడు. కానీ నార్త్ కొరియా ఎలాంటి దేశం అంటే అక్కడి రూల్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అక్కడ నివసించే అక్కడి జనాలు కూడా ఏది కూడా మాది అని ఎప్పటికీ చెప్పుకోలేరు. ఎందుకంటే అక్కడి ప్రతి వస్తువు మీద అక్కడి రాజైన కిమ్ మామదే మొదటి హక్కు ఉంటుంది. మన దేశంలో ఒక్క పార్టీలోనే ఎంతోమంది శత్రువులు ఉంటారు. కానీ నార్త్ కొరియాలో అలా అస్సలు ఉండదు. ఎందుకంటే అక్కడ రూలర్ కిమ్ మామ మాత్రమే ఉంటాడు. కిమ్ మామకు ఎదురుగా ఎవ్వరు మాట్లాడినా వాళ్లకు నెక్స్ట్ మార్నింగ్ అంటూ ఉండదు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో కిమ్ మామతో పాటు అతని భార్య గురించి కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెబుతాను. అసలు ఆమె ఎవరు, ఆమె పేరేంటి, ఆమెకి ఇష్టమైనవేంటి, ఆమె లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఇంట్రెస్టింగ్ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, start our video. Friends, కిమ్ మామ భార్య పేరు రిసోజు. ఈమె కిమ్ మామ మొదటి భార్య కాబట్టి ఈమెకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందువల్ల ఆమె అన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. కిమ్ జాంగ్ ఉన్కి ఈ పెళ్లి అరేంజ్ మ్యారేజ్. ఈ పెళ్లిని అతని తండ్రి చేశాడు. ఎందుకంటే కిమ్ మామ తండ్రికి తాను తొందరలో చనిపోతానని తెలిసి కిమ్ పెళ్లి రిసోల్తో చేశాడు. నార్మల్గా ఎవరైనా అమ్మాయి పెళ్లి జరిగిందంటే ఆమె ఇంటి పేరు కూడా మారిపోతుందని అందరికీ తెలుసు. కానీ ఎప్పుడైతే రిసోజు పెళ్లి కిమ్ మామతో జరిగిందో అప్పటి నుండి రిసోజు పేరు మొత్తాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. అలా ఎందుకు మార్చుకోవాల్సి వచ్చిందంటే ఎవ్వరు కూడా రిసోర్జు లైఫ్ పెళ్లికి ముందు ఎలా ఉండేదని ఎవ్వరూ తెలుసుకోలేరు. ఆమె పెళ్లి అయినప్పటి నుండి ఆమె తల్లిదండ్రులను కూడా కలుసుకోలేదు. ఒకవేళ ఏదైనా మీటింగ్కు వెళ్ళినా కూడా ఆమె కిమ్ జాంగ్తో పాటే వెళ్తుంది. ఎందుకంటే ఆమెను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వరు. కిమ్ ఎక్కడికి వెళ్ళినా కూడా తనతో పాటు ఇద్దరు మహిళల్ని తీసుకుని వెళ్తుంటాడు. అందులో ఒకరు అతని భార్య, రెండో మహిళ తన చెల్లెలు. కిమ్ జాంగ్ ఎప్పుడు కూడా తన ఇంటిని మారుస్తూ ఉంటాడని అంటారు. దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఆ దేశం మొత్తం అతడిదే. తనకు నచ్చిన ఏ ప్లేస్ అయినా తన ఇంటిని ఈజీగా మార్చుకోవచ్చు. ఇంకో రీజన్ ఏంటంటే తన శత్రువులు తనను ఎప్పుడు చంపుతారని చాలా భయపడుతూ ఉంటాడు. అందుకే ఎప్పటికప్పుడు తను ఉండే ప్లేస్ని మారుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఏ శత్రువు కూడా తన వరకు చేరుకోకుండా ఇలా ప్లేసెస్ మార్చుతూ ఉంటాడు. అంతేకాదు, బయట దేశపు మీడియా వాళ్ళు కూడా ఈ దేశంలోకి రాకూడదు. ఎలాగో నార్త్ కొరియా మీడియా మొత్తం కిమ్కే సపోర్ట్గానే రాస్తుంది. ఎగ్జాంపుల్, మన తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకుల న్యూస్ ఛానల్స్ లాగా. అందుకే కిమ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా చాలా కష్టమవుతుంది.
ఇన్ని రిస్ట్రిక్షన్ ఉన్నప్పటికీ కూడా తన ఇష్టాలను పూర్తి చేసుకోవడంలో అస్సలు వెనకాడడు. ఇతనికి కాస్ట్లీ వస్తువులు కొనడం అంటే చాలా ఇష్టం. ఇతను దేనికోసమైనా ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాడు. కిమ్ మామకి దేదైనా నచ్చిందంటే దానికోసం ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాడు. ఎలాంటివంటే ఇతని దగ్గర ఒక అందమైన ప్రైవేట్ ఐలాండ్ ఉంది. అక్కడికి చాలా తక్కువ మందికి మాత్రమే వెళ్లేందుకు పర్మిషన్ ఉంది. ఈ ఐలాండ్ ఒక 7 స్టార్ హోటల్లా ఉంటుంది. ఇది చాలా పెద్ద లగ్జరీ ఐలాండ్. కిమ్ మామకు ఇష్టమైనవి ఇంకా కిమ్ మామను సంతోషపెట్టే ప్రతి వస్తువు ఇక్కడ ఉంటుంది. అంటే ఈ ప్లేస్ లో పారాగ్లైడింగ్ ఇంకా వాటర్ స్లైడింగ్ నుండి అత్యంత కాస్ట్లీ డ్రింక్ వరకు కేవలం కిమ్ మామ ఇలా అడగగానే అలా దొరుకుతాయి. ఎవరికి కూడా ఈ ప్లేస్ కి వెళ్ళడానికి అనుమతి లేదు. ఎవరికి కూడా ఈ ప్లేస్ కి వెళ్ళడానికి పర్మిషన్ లేనప్పుడు ఈ విషయాలన్నీ నేను మీకు ఎలా మీరు కూడా అనుకుంటున్నారు కావచ్చు. అసలు ఈ ప్లేస్ గురించి ఎలా తెలిసిందంటే కిమ్ జాంగ్ కి బాస్కెట్ బాల్ అంటే చాలా ఇష్టం. అలాగే కిమ్ జాంగ్ కు బాస్కెట్ బాల్ ప్లేయర్ అయిన డేవిస్ అంటే చాలా ఇష్టం. ఒకసారి 2013లో బాస్కెట్ బాల్ ప్లేయర్ డేవిస్ కిమ్ జాంగ్ ని కలవడానికి నార్త్ కొరియా వెళ్ళాడు. అప్పుడు కిమ్ మామ ప్రైవేట్ జెట్లో అతడిని ఈ ప్రైవేట్ ఐలాండ్ కు తీసుకుని వెళ్ళాడు. డెన్నిస్ అక్కడ ఒక వారం రోజుల వరకు ఉన్నాడు. దాని తర్వాత ఆ ప్లేస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అతను ఒక ఇంటర్వ్యూ టైంలో చెప్పాడు. ఫ్రెండ్స్, కిమ్ మామ ప్రైవేట్ ప్లేన్ లోపలి వైపు చాలా అందంగా ఉంటుందట. ఇంకా అది చాలా పెద్ద ప్లేన్, లోపల టోటల్ ఫర్నిచర్తో ఉంటుంది. ఎక్స్పర్ట్ చెప్పిన దాని ప్రకారం దీని లోపల ఇంటీరియర్ కోసం దాదాపు 7 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం ఖర్చు చేశారట. ఇక్కడ మీకు మరో విషయం చెప్పాలి. కిమ్ జాంగ్ కి కేవలం ప్లేన్లో ప్రయాణం చేయడం మాత్రమే కాకుండా ట్రైన్లో ప్రయాణం చేయడం అంటే కూడా చాలా ఇష్టం. తరచూ కిమ్ జాంగ్ తన విదేశీ ప్రయాణాన్ని ట్రైన్లోనే చేస్తుంటాడు. ఎందుకంటే ఈ ట్రైన్ కూడా ఒక నార్మల్ ట్రైన్లా ఉండదు, ఇది 5 స్టార్ హోటల్లా ఉంటుంది. ఎప్పుడైతే ఇతను ట్రైన్లో ట్రావెల్ చేస్తాడో అప్పుడు అతను తనతో పాటు మరికొన్ని ట్రైన్స్ని కూడా తీసుకుని వెళ్తాడు. అంటే ట్రాక్ పైన ఒకేసారి 3 ట్రైన్లు వెళ్తుంటాయి. అందులో ఒక ట్రైన్లో కిమ్ మామ వెళ్తే మిగతా 2 ట్రైన్లు అతని సెక్యూరిటీ అన్నమాట. ముందు మొదటి ట్రైన్ వెళ్తూ ట్రాక్ చెక్ చేస్తూ ఉంటే వెనకాల ఉన్న ట్రైన్ ఇతన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట. అలాగే ఈ ట్రైన్స్ అన్నీ కూడా బుల్లెట్ ప్రూఫ్ అయి ఉంటాయి. కిమ్ తినే ఫుడ్ విషయంలో కూడా చాలా స్పెషల్ ఫుడ్ మాత్రమే తింటాడు. ఇతనికి కాస్ట్లీ హై రేటెడ్ ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టం. ఇతనికి కాస్ట్లీ హై రేటెడ్ ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టం. ఒక పక్క ఆ దేశ ప్రజలు ఫుడ్ లేక పస్తులు ఉన్నా కూడా ఇతను మాత్రం దాన్ని పట్టించుకోడు. 1995 నుండి 1999 వరకు ఉత్తర కొరియా జనాలు ఫుడ్ దొరకక ఆకలితో అలమటిస్తూ లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది ప్రజలైతే ఆకలి తట్టుకోలేక గడ్డి కూడా తినాల్సి వచ్చింది. ఇప్పటికి కూడా నార్త్ కొరియాలో ఫుడ్ దొరకక గడ్డి తినే వాళ్ళు చాలా మంది ఉన్నారట. నార్త్ కొరియా గవర్నమెంట్ మాత్రం ఇంతమంది చనిపోతున్నా కూడా ఎలాంటి సాయం చేయదు. కిమ్ గవర్నమెంట్కు ఎదురు తిరిగిన వాళ్ళను జైల్లో వేయడం లేదా చంపేయడం చేస్తారు. ఇప్పటికీ 10 సంవత్సరాల పిల్లలు కూడా రోజుకు 10 గంటలు ఫ్రీగా పనిచేస్తూ ఉంటారు.
ఇలా చెప్పుకుంటూ పోతే కిమ్ ఆగడాలు చాలానే ఉన్నాయి. దీనికి నెక్స్ట్ పార్ట్ కావాలి అనుకునే వాళ్ళు పార్ట్ 2 అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.